గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష షష్ఠి. షష్ఠి ఈరోజు రెండు గంటల ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి కృష్ణ సప్తమి. నక్షత్రం చిత్తా నక్షత్రము రేపు మూడు గంటల యాభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. చంద్రరాశి కన్యారాశి. అదేవిధంగా వర్జము ఈరోజు పది గంటల రెండు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తం పది గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం వరకు మరియు మూడు గంటల నాలుగు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం ఒంటి గంట యాభై ఒక్క నిమిషం పిఎం నుండి మూడు గంటల పదిహేను నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలు పిఎం నుండి పది గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు. యోగము ధృతియోగం ఈరోజు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శూలయోగము. కరణము గర్జాకరణం ఈరోజు పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి వణిజాకరణము. నక్షత్రము హస్త నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. చిత్తా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఏడు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు. చిత్తా నక్షత్రం రెండో పాదం ఈరోజు రెండు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు. చిత్తా నక్షత్రం మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయంలో గుళిక కాలము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పది గంటల ముప్పై నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల పద్నాలుగు నిమిషములు. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమావతి గురు, శివవాసం భోజనమ శుభం. ప్రయాణాదులకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దక్షిణంగా ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనకు రేపు మూడు గంటల యాభై నిమిషాలు ఏం వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార చాలా మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు సింహరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. చంద్రబలం ఇంపార్టెన్స్ కూడా అవసరం ఉంది. ఎందుకంటే తారాబలము అనేటువంటిది, నక్షత్ర బలము, చంద్రబలం అనేటువంటిది మనసు సంబంధించింది కనుక చాలా అవసరం. గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారికి గాతవారం కనుక, మరి కుంభరాశి వారికి ఇక్కడ అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూరంగా ఉండాలి. గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. జై గురుదత్త, జై కాళీ.